ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, రెండు సూచనలు. ప్రతి నెల జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు సామూహికంగా జరిగేవి ఈ డిసెంబర్ నెల రెండవ భాగంలో పంతొమ్మిదో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. దీంట్లో ఎవరైనా పాల్గొనవచ్చు. జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. విధానాన్ని కూడా ఈ రాశి ఫలితాల వీడియో అందజేస్తాను. మరొక సూచన ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీ వృషభ రాశికి ఏ విధంగా ఉండబోతోంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ అన్ని విషయాల్లో కూడా వివరంగా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. త్రీ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. స్టార్. బంగారం పళ్ళానికైనా గోడ చేరిక ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. నిశ్చలంగా ప్రశాంతంగా ఉండాలి. మనిషి జీవితం ఎప్పుడు సముద్రంలాగా ఉంటుంది. మన ఉద్దేశాలు, మన ఇబ్బందులు, మన బాధలు సమాజానికి అక్కర్లేదు, ఎవరూ పట్టించుకోరు. మనం సమాజానికి ఎంతవరకు మనం పని చేయగలుగుతున్నాం, ఎదుటి వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతున్నాం అనేదాన్ని సమాజం చూస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఈ సందర్భంలో మిమ్మల్ని మిస్గైడ్ చేసేవాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, మీరు దెబ్బతింటే చూసి ఆనందించేవాళ్ళు, మీ మనసుని గాయపరిచేవాళ్ళు అనేక మంది ఉంటారు చుట్టూ. మంచేది చెడేది, మనం ఎవరితో ఎలాగుంటున్నాము, ఏ రకంగా ప్రవర్తిస్తున్నాము, మనకు ఉపయోగపడే వాళ్ళు ఎవరు, మన ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరు తెలుసుకోవాలి. లేకపోతే కొంత ఇబ్బందులకు శాతం పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సహాయం అవసరం. మనసులో ఉండే బాధ కానీ వేదన కానీ చెప్పుకోవాలి, మనకుండే ఇబ్బందులు చెప్పుకోవాలి. అలాంటి మనిషి ఒకడు కావాలి జీవితంలో ఎవరికైనా కానీ. ఎవరిని దూరం చేసుకోవద్దు, ఎవరితో కఠినంగా మాట్లాడద్దు. ఇబ్బంది అనేది ఉండి ప్రతి మనిషికి ఉంటుంది, మీకు నాకు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ ఇబ్బందిని మనం మాస్క్ వేసుకొని నవ్వుతో కాలం గడపాలి. మీ ఇబ్బంది మీరు బయటికి చెప్పడం వల్ల లోకు అవుతారు ఒక్కొక్కసారి, గుర్తించాలి అది. అందువల్ల లోకు అవ్వద్దు, దృఢంగా ఉండండి. టైము డబ్బు వేస్ట్ చేసుకోవద్దు. అనవసరం సోది, అనవసరం మాటలు చెప్పొద్దు, వినొద్దు. ఏది ఎంతవరకు అవసరం, ఏది ఎంతవరకు అవసరం అదే చేయండి, అదే వినండి, అదే మాట్లాడండి. అలాగ ఉండండి, బ్యాలెన్స్డ్గా ఉండాలి ఈ పదిహేను రోజుల కాలం. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of cups, Present, queen of swords, future, king of cups. ఇదే చెప్తుంది. మీ గతంలో మితిమీరిన ఆత్మవిశ్వాసం, నేను ఏం చేసినా చెల్లుతుంది, ఏం చేసినా నడుస్తుంది అనేటువంటి ఒక అహంకారం, అహంభావం, దానివల్ల అనవసరంగా మాటలు మాట్లాడి మనుషులను దూరం చేసుకోవడము, మాట దూరం చేసుకోవడము, కొంచెం ఇబ్బందికర వాతావరణం క్రియేట్ చేసుకుంటారు ఈ పదిహేను రోజులు. అలా కాకుండా బ్యాలెన్స్డ్గా ఉండండి. నోరు జారద్దు, మాట జారద్దు. అనవసరం ఒకసారి మన నోట్లో మాట బయటకు వచ్చిందంటే సీక్రెట్ కాదు, గుర్తుపెట్టుకోవాలి అది ఎవరైనా కానీ. మనం మాట్లాడుకోవడం మన మనసులో ఉన్నప్పుడే సీక్రెట్, మన మనసు బయటకు వస్తే ఎవరికి చెప్పినా కానీ సీక్రెట్ కాదు. అందువల్ల అనవసరం మాటలు మాట్లాడద్దు. మీరు ఎంత మౌనంగా ఎంత సహనంతో ఉండే పదిహేను రోజుల కాలం ఫ్యూచర్ మీకు అంత ప్రశాంతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అనవసరం మాటలు మాట్లాడద్దు, అనవసరం వాదనలు వాదించద్దు, ఎవరి గురించి లూజ్ టాక్ ఏమీ చెయ్యొద్దు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టెన్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా నైట్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా ఒక తెలియని ఒత్తిడి, తెలియని భారం, తెలియని ఒత్తిడి కాదు, తప్పించుకోలేని ఒత్తిడి అని చెప్పాలి. తప్పించుకోలేని ఒత్తిడి ఉంటుంది, అన్ని పక్కల నుంచి ఫుల్ ప్రెషర్ ఉంటుంది. సామాజికంగా పర్వాలేదు, విడిపోయిన బంధుమిత్రులు కలుస్తారు, స్నేహితులు కలుస్తారు, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబపరంగా మాత్రం మీరు తప్పించిన ఒత్తిడి లాస్ట్ మినిట్లో ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. చాలా క్యాలిక్యులేట్గా, చాలా బ్యాలెన్స్గా ఉండాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సామాజికంగా మాత్రం విడిపోయిన స్నేహితులు కలుస్తారు, పోయిన అవకాశాలు తిరిగి పొందుతాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. ఏదైనా ఆఫర్స్ అని ఉద్యోగం లాంటివి ఏదైనా ఆఫర్స్ మిస్ అయ్యి ఉంటే మళ్ళీ వెనక్కి వస్తాయి. అన్నీ కూడా ఆగిపోయిన పని రీస్టార్ట్ అవుతుంది, పెండింగ్ అయిన పని పూర్తవుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of pentacles. మీరు అనుకున్నంత రాదు సక్సెస్. మీరు శాలరీ హైక్స్ కానీ ప్రమోషన్స్ కానీ మీరు ఏదైతే మీరు అనుకుంటారో అంతకాకుండా పక్క వాళ్ళు పట్టుకుపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ప్రాజెక్టులు, మంచి ప్రాజెక్ట్ ఏదైనా మీకు వస్తుంది అనుకుంటే ఆ ప్రాజెక్ట్ రాకపోవచ్చు. జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు అడగాలి, అడగకపోతే మీకు సహాయం దొరకదు. మీరు బెంచ్ మీద ఉన్నారు, చూద్దాంలే మేనేజర్ వాళ్ళు సహాయం చేస్తారులే, ఫ్రెండ్ ఎవరు ఉన్నారు చూస్తారులే అనుకుంటే ఉద్యోగం పోతుంది. మీ అంతటా మీరే వెతుక్కోవాలి, మీరే చూసుకోవాలి, ఇబ్బందిని మీరే పరిష్కారం చేసుకోవాలి. సపోర్ట్ ఉండదు, లేకపోయినా కానీ చేసుకోవాలి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్నా ఉద్యోగం లేని వాళ్ళకైనా, నోటీస్ పీరియడ్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా కానీ అకస్మాత్తుగా కొత్త ఆఫర్ ఏదైనా వచ్చి దాని ద్వారా సక్సెస్ వచ్చే అవకాశం కనపడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of pentacles. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఫ్యామిలీ బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? లవర్స్. ఖర్చులు తగ్గించుకోండి, మోసపోయే అవకాశం ఉంటుంది. ఈ హనీ ట్రాప్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి వాటిలో మోసపోయే అవకాశం, పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అవసరం లేని వాళ్ళ కోసం డబ్బులు ఖర్చు పెట్టద్దు, గొప్పల కోసం డబ్బు ఖర్చు పెట్టద్దు. ఇది ముఖ్యమైనటువంటి సూచన. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏం లేదు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
డెవిల్, ఇంకో కార్డు తీసుకోవాలి డెవిల్కి. Ten nine of cups. ప్రశాంతంగా ఉన్న మిమ్మల్ని కెలికి మీ చేత మాట్లాడించి మీ చేత తప్పు చేయించే ప్రయత్నం చేస్తారు. మీ జనరల్ కార్డులో కూడా క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. మీకు అనవసరంగా మాట్లాడొద్దు అని చెప్పి చెప్పాను కదా. మిమ్మల్ని ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటూ ఉంటే మిమ్మల్ని కూర్చోనీయకుండా ఏదో ఒక మాట మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యంగా మీకు ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో చాలా కామ్గా ఉండండి, ఎవరి విషయాలు తలదూర్చొద్దు. లేకపోతే అనవసరంగా మెసేజ్లు పెట్టడం, మీరు ఫేస్బుక్లో వాట్సాప్లో అనవసరం మెసేజ్ పెట్టడం వాటి మూలంగా మీరు ఇబ్బంది పడే అవకాశం, కోరి కష్టాలు పొందుతున్న అవకాశం ఉంటుంది. సహనంగా ఉండండి, అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. కుటుంబ పరంగా మీకు మగవారికి ముఖ్యమైన సమాచారం ఏమైనా ఉందా? Eight of wands. ఆడవారికి ఏదైనా ముఖ్యమైన సమాచారం ఉందా? Two of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్. మగవారు బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఉన్న సమస్యలను తీరుతాయి. మీకు నాలుగో వారం అంతా అనుకూల వాతావరణం ఉంటుంది. మొదట ఒక మూడు నాలుగు రోజులు కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటే తర్వాత సెట్ అవుతుంది అంతా కూడా. ఆడవారికి అనవసరం మాటలు మాట్లాడద్దు, అనవసరం అవసరం లేకుండా ఎవరి సహాయం తీసుకోవద్దు, మౌనంగా ఉండండి, కామ్గా ఉండండి, ఆచి చూసి మాట్లాడండి. ఒక మాట అంటే ఎక్కువ, రెండు మాటలు రెండు మాటలు అంటే ఎక్కువ, ఒక మాట అంటే తక్కువగా ఉంటుంది. సహనంతో ఉండాలి. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. లేనిపోని మాటలు చెప్పడాలు, మీ ఒకరికొకరు చెప్పుకోవడాలు, మీ మీద అనవసరం గొడవలు పెట్టే ప్రయత్నాలు జరుగుతాయి. అందువల్ల డబ్బు ఖర్చు విషయంలో కానీ ఏదైనా ట్రాన్స్పరెంట్గా ఉండే ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్యలో సీక్రెసీ లేకుండా చూసుకోండి. సంతానపరంగా మీకు ఏదైనా ఊహించిన చిక్కులు, ఊహించిన చికాకులు మీకు ఎదుర్కొనే అవకాశం ఉంది. మీకు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో ఊహించిన చిక్కులు చికాకులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. మీరు ఎంత ప్రయత్నం చేసినప్పుడు కూడా ఇబ్బందులు అయితే మీరు పడే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థుల పిల్లలు పర్వాలేదు, కొన్ని మార్పులు వస్తాయి జీవితంలో, ఆలోచనలు మెచ్యూరిటీ వస్తుంది, కొంత అనుకూలత ఉంటుంది, పర్వాలేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే కృత్తిక వాళ్ళకి ఎలా ఉంటుంది? రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి. Page of swords. Rohini వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్. కృత్తికా నక్షత్రం వాళ్ళకి ఆవేశం తగ్గించుకోవాలి, అనవసరం మాటలు మాట్లాడద్దు. చిన్నపిల్లల్లా కాకుండా మెచ్యూరిటీతో ప్రవ ప్రవర్తించండి, లేకపోతే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీకు ముఖ్యంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో ఏదో గొడవ జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలోనా, ఆర్థికంగానా, ఉద్యోగపరంగానా ఏదో రకంగా కొంత చికాకులుగా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. రోహిణి వాళ్ళు మీ పని మీరు చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి, లేకపోతే అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వద్దు. అనవసరం దేంట్లో దూరకుండా ఉంటే మీ ప్రశాంతంగా మీ పనులు సాగుతాయి, ఇబ్బంది ఏమి ఉండదు. మృగశిర వాళ్ళకి పర్వాలేదు, లైఫ్ ఎంజాయ్ చేయండి. మీ గురించి మీరు ఆలోచించుకోండి. అందరి గురించి ఆలోచించద్దు. కొన్ని సందర్భాల్లో స్వార్థంగా ఉండాలి. ఈ సమయంలో మీరు స్వార్థంగా ఉండి మీ గురించి మీరు ఆలోచించుకోవడం ఉత్తమమైనటువంటి సూచన. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు ఫోర్ ఆఫ్ సోర్డ్స్, రాహుగ్రహాన్ని ఆరాధించండి. కృత్తిక నక్షత్ర పరిహారం ఏమిటంటే రాహుగ్రహాన్ని ఆరాధించండి. దుర్గాదేవి పూజ చేసుకోండి, బాగుంటుంది. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? హై ప్రిస్టెస్, చంద్రగ్రహాన్ని పూజించండి. చంద్రగ్రహాన్ని జపం చేయించుకోండి. చంద్రగ్రహానికి హోమం చేయించుకుంటే కొంత అనుకూలత ఉంటుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీద్దాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుడు లేదా శూన్యదుర్గ హోమం చేయించుకోండి. శూన్యదుర్గ హోమం చేయించుకోండి. దుష్టగ్రహ పీడలు పోతాయి, ఆరోగ్యం వస్తుంది, ఇబ్బందులు తొలగిపోతాయి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుంఫట్ స్వాహ అనే మంత్రంతో హోమం చేయించుకుంటే, ఏదైనా దుర్గా కవచం చదువుకోండి. చదువుకుంటే కొంచెం బాగుంటుంది మీకు. మొత్తం స్వభావ మిశ్రమంగా ఉంది. ఒత్తిడి తట్టుకోవాలి, సహనంతో ఉండాలి, అనవసరం మాటలు మాట్లాడద్దు. ఈ పరిహారాన్ని కూడా పంతొమ్మిదో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.